ఎలమంచిలి మున్సిపల్ కమిషనర్గా బీజేపీ ఎస్పీ రాజు బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన కోటారు కొండలరావు.
ఈ ఏడాది ఏప్రిల్ 4న పదవి విరమణ పొందారు. అప్పటి నుండి మేనేజర్ ప్రభాకర్ కమిషనర్గా వ్యవహరిస్తున్నారు. ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏవోగా పనిచేస్తున్న బీజేఎస్పీ రాజును ప్రభుత్వం ఎలమంచిలి కమిషనర్గా నియమించింది. దీంతో ఆయన కార్యాలయానికి చేరుకుని సిబ్బందితో మాట్లాడి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు Sundarapu Vijay Kumar, municipal chairperson, council సభ్యుల సహకారంతో మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఇక మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఆడారి రమణబాబు, జనసేన నాయకులు పిట్టా శ్రీను పాల్గొన్నారు.
ఒకటి స్మార్ట్ మీటర్ సిస్టమ్. ఈ ఐదు కేటగిరీలు మాత్రం.
ఇది ఇక్కడ
కానీ అవును సార్, కానీ యాక్చువల్గా ఏంటంటే మొన్న ఒక వీడియో కాన్ఫరెన్స్లోని మన డిఎం ఆఫీస్, కానీ అవి ఇంకా కమ్యూనికేట్ అవ్వలేదు, పంపించలేదు.
అది ఇంకా మనకు పంపలేదు.
అవి వస్తే అప్పుడు ఫైనల్ ట్రస్ట్ ఏరియాస్ మనం డిజైన్ చేసి ఫైనలైజ్ చేద్దామని ఆగాం సార్.
యా.
కానీ ఈలోపు వీళ్ళు పంపించింది ఇవి చూపిస్తాను. వీళ్ళకి మొన్న బీబీసీలో చెప్పిన వాటికి సంబంధం లేదు యాక్చువల్గా.
అదే.
అంతవరకు అయితే మనం వేసుకుంటాం, మనం పంపెట్టింది సార్.
ఇదే కదా
వాళ్ళు అడిగింది అదే సార్.
నమస్తే సార్, నేను హౌసింగ్ డిఈని. నా పేరు శ్రీనివాసరావు నా పేరు.
ఏంటి సార్?
నేను ఎలమంచిలి కాన్స్టిట్యున్సీ
వర్క్ జరుగుతుందా సార్?
బాగానే ఉంది సార్. అర్బన్ బాగానే ఉంది.
మన జిల్లాలో ఏంటి ఇప్పుడు మున్సిపల్ కమిషనర్స్ ఇన్వాల్వ్ చేసి రివ్యూ చేస్తున్నారా హౌసింగ్కి సంబంధించి, లేకపోతే మీరే చేస్తున్నారా?
ఇప్పుడు కలెక్టర్ గారు మారిన తర్వాత ఇంకా పెట్టలేదు రెసిడెన్షియల్ కమిషనర్స్కి.
ఏలూరు జిల్లాలో వరకు
అంతకుముందు మెంబర్షిప్ తీసుకునేవాళ్ళు తాత్కాలిక కాబట్టి కరెక్ట్గా
అదే అదే కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఏలూరులో కూడా మమ్మల్ని వదిలేసి డైరెక్ట్గా
అవును సార్, డిపార్ట్మెంటే చేస్తున్నారు. ఇక్కడైతే ఇంకా మామూలు కూడా అలాగే చేస్తున్నారు, ఇంకా ఇన్వాల్వ్ చేయలేదు.
నమస్కారం, నా పేరు బీజేఎస్పి రాజు. నేను ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తూ బదిలీపై యలమంచిలి పురపాలక సంఘంలో మున్సిపల్ కమిషనర్గా ఈరోజు అనగా 18/9/2024న ఛార్జ్ తీసుకోవడం జరిగింది. గతంలో 2018 సంవత్సరంలో కొద్ది రోజులు ఇదే పురపాలక సంఘంలో నేను మున్సిపల్ కమిషనర్గా పనిచేసి ఉన్నాను. గౌరవ కౌన్సిల్ సభ్యులు, కౌన్సిల్ చైర్పర్సన్, అలాగే గౌరవ శాసనసభ్యులు వాళ్ళ సహాయ సహకారాలతో పట్టణాభివృద్ధికి అన్ని విధాలైనటువంటి చర్యలు తీసుకుని ముందుకు తీసుకెళ్లే.